హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI talks. నేనైతే ఈరోజు దోసకాయ తురుము పచ్చడి చేస్తున్నాను అనమాట. దోసకాయ తురుము పచ్చడికి కావాల్సిన పదార్థాలు, ఒక దోసకాయ అయితే తీసేసుకున్నా. ఇది దోసకాయ చేదున్నా పర్వాలేదు, మామూలుగా మనం తీ తీపి చేదైతే చూసి వేసుకుంటాం కదా. ఈ పచ్చడికి అయితే మనకు చేదు ఉన్నా నష్టం అయితే ఏమీ ఉండదన్నమాట. మనమైతే ఒక దోసకాయ అయితే తీసేసుకున్నాము. ఒక దోసకాయకు గాను ఒక టీ గ్లాస్ ఆయిల్ అనమాట. ఒక టీ గ్లాసు చూడండి, సైజ్ అయితే మరీ పెద్దది కాదు, కొంచెం చిన్న టీ గ్లాస్ అనమాట. ఒక టీ గ్లాసు ఎండు కారం, ఉప్పు అయితే కొంచెమే కలిసి ఉంది ఇందులో, ఈక్వల్గా అయితే లేదనమాట, కొంచెమే కలిసి ఉంది. తర్వాత దీనికి గాను పావు టీ గ్లాస్ ఉప్పు, ఎందుకంటే మనకు ఒకవేళ తక్కువ అయితే తర్వాత కూడా వేసేసుకోవచ్చు అని చెప్పి నేనైతే అందాజగా పావు టీ గ్లాస్ మాత్రమే తీసేసుకున్నాను అనమాట. కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఒక పది పన్నెండు అయితే వెల్లుల్లి రెబ్బలు కొంచెం ఇట్లా ఒలుచుకోకుండా ఇట్లా ఘాట్లు పెట్టేసిన అనమాట. ఎందుకంటే ఆయిల్లో వేసినప్పుడు పేలకుండా ఘాట్లు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఒక టీ స్పూన్ నిండా ఆవాల పొడి, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు అయితే తీసేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే మనము ఫస్ట్ అయితే దోసకాయ అయితే కట్ చేసుకొని, చెక్కు తీయాల్సిన అవసరం లేదు, చెక్కు తీయకుండా కట్ చేసుకుని తురిమేసి పెట్టేసుకుందాం. చెక్కు తీ చెక్కు ఇష్టం ఉంటే ఒకవేళ చెక్కు వద్దు అనుకుంటే కూడా తీసేసుకోవచ్చు, అది మన ఇష్టము. లోపల గింజలు కూడా ఇష్టం ఉంటే తీసేసుకోవచ్చు, లేకపోతే అందులో యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఫస్ట్ మీకు ఈ దోసకాయ తురిమి మీకు చూపిస్తాను. నేనైతే చూడండి, నేనైతే ఇట్లా రెండు ముక్కలుగా కట్ చేసి సెంటర్లో విత్తనాలు అయితే తీసి పక్కకు పెట్టేసుకున్నా. ఇప్పుడైతే ఈ దోసకాయ అయితే తురిమేసుకుందాము. చూడండి, నేనైతే దోసకాయ అయితే తురిమేసి పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత నేనైతే గింజలు కూడా నేను తీసుకున్నాను అనమాట. అయితే మన దోసకాయ తురిమినప్పుడు కొంచెం లాస్ట్ పీస్ లాగా కొంచెం మిగులుతుంది, అది తురమడానికి రాదు కదా, దాన్ని అయితే నేను సన్న సన్న ముక్కల్లాగా అయితే కట్ చేసి ఇందులోనే వేసేసుకున్నాను అనమాట. నెక్స్ట్ అయితే దీంట్లోనే మనం కొలతకు ఏదైతే ఉప్పు తీసుకున్నామో అదే అందు అందులో నుంచి కొంచెం ఉప్పు తీసేసుకొని ఒకసారి అయితే ఇట్లా చేయబెట్టి మంచిగా కలిపేసుకుంటే దీంట్లో వాటర్ అయితే యాడ్ అవుతుంది కాబట్టి ఒకసారి ఫస్ట్ మనం వాటర్ తీసేసి చట్నీ కలుపుకోవాలన్నమాట. ఒకవేళ అవసరం ఉంటే అదే వాటర్ వాడేసుకోవచ్చు. ఇట్లా కొంచెం ఉప్పు కలిపేసిన తర్వాత ఒక నిమిషం అయితే పక్కకు పెట్టుకుందాము. ఈ లోపు అయితే మనం పోపు చేసేసుకుందాం. పోపు చల్లగా కావాలి కాబట్టి పోపు అయితే చేసేసుకుందాము. చూడండి, నేనైతే మనం తీసుకున్న ఒక టీ గ్లాస్ ఆయిల్ ఏదైతే ఉందో ఆయిల్ అయితే నేను వేసేసుకున్నాను అనమాట. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు అయితే రెడీ చేసేసుకుందాము. చూడండి, ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడైతే మనం జీలకర్ర ఆవాలు అయితే వేసేసుకుందాము. తర్వాత మనం వెల్లుల్లి రెబ్బలు అయితే నేను కొంచెం ఇట్లా ఘాట్లు పెట్టేసుకున్నాను అనమాట. లేదు అంటే ఆయిల్ అయితే పేలుతాయి కాబట్టి కొంచెం అయితే ఇట్లా ఘాట్లు పెట్టేసుకోవాలి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. మనకు ఆ వేడికైతే ఈ మనకి ఈ పోపు ఈ పోపు అయితే పర్ఫెక్ట్గా వేగిపోతుంది అనమాట. చల్లగా అయిపోయిన తర్వాత చట్నీ అయితే కలిపేసుకుందాము. నేనైతే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నా. చూడండి, పోపు అయితే చల్లగా అయిపోయింది. చల్లగా అయిపోయిన తర్వాత మీకు చూపిస్తున్నా నేనైతే మనం తీసుకున్న టీ గ్లాస్ కారం, తర్వాత పావు టీ గ్లాస్ ఉప్పు, ఇదైతే ఆర్డినరీ ఉప్పు. ఉప్పు కారాలు మాత్రం మీ మీ టేస్ట్లకు అనుకూలంగా వేసేసుకోండి. తర్వాత ఆవ పొడి, జీలకర్ర మెంతుల పొడి, పసుపు.
ఇవన్నీ అయితే ఫస్ట్ మంచిగా కలిపేసుకుందాం ఒకసారి. చూడండి, మనమైతే ఇట్లా సోగి మొత్తం కలిపేసుకున్నాక మనం ఈ దోసకాయ ఏదైతే ఉందో ఇదైతే కొంచెం ఇట్లా పిండేసుకుంటూ వేసుకుందాం. ఎందుకంటే వాటర్ ఉంటుంది కదా, వాటర్ ఎక్కువైతే మళ్ళీ చట్నీ జోరుగా అవుతుంది కాబట్టి మనం వాటర్ అంతా పిండేసుకొని వేసుకుంటే ఒకవేళ అవసరం ఉంటే వాటర్ తర్వాత అయినా వేసుకోవచ్చు. కాబట్టి ఈ దోసకాయ తురిమిన దోసకాయ ఏదైతే ఉందో ఇట్లా మనం వాటర్ అంతా పిండేసుకుంటూ వేసేసుకోవాలన్నమాట. మనమైతే ఇట్లాంటి చట్నీలు అయితే ఇట్లా Instant గా అప్పటికప్పుడు కలిపేసుకోవచ్చు అనమాట. ఏమైనా ఫంక్షన్లు ఉన్నప్పుడు కానీ మనకి ఇట్లాంటి పండుగలప్పుడు చాలామంది వస్తుంటారు, అట్లాంటప్పుడు మనం చట్నీలు అయితే కలుపుతూ ఉంటాం కదా. అట్లాంటప్పుడు అయితే మనకి ఇట్లా దోసకాయ తురిమిన చట్నీ అయితే టేస్ట్ బాగుంటుంది, కొంచెం ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి తినడానికి కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఇప్పుడైతే ఇది కలిపేసుకుందాం మంచిగా. చూడండి, ఇట్లయితే మొత్తం మంచిగా కలిపేసుకోవాలన్నమాట. చూడండి, మనకైతే వాటర్ అయితే ఇంత వాటర్ అయితే వెళ్ళింది కదా. ఒకవేళ మనకి ఈ చట్నీ గట్టిగా అయ్యింది అనుకోండి, ఈ వాటర్ కూడా కొంచెం అవసరం ఉన్నంత వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే బాగానే ఉంది కాబట్టి నేనైతే వాటర్ అయితే యాడ్ చేయట్లేదు. కొంచెం ఒక గంట తర్వాత ఒకవేళ మనకు మళ్ళీ ఒకసారి చట్నీ అయితే మంచిగా కలిపేసుకుంటాం కదా, అప్పుడు ఏమైనా గట్టిగా అనిపిస్తే ఇంకొంచెం వాటర్ అంటే ఈ దోసకాయలో వెళ్ళిన వాటర్ అయితే నేను యాడ్ చేస్తాను అనమాట. ఇది పర్ఫెక్ట్గా కలిపేసుకున్నాం కదా, మూత పెట్టేసి ఒక గంట సేపు అయితే పక్కకు పెట్టేసి మళ్ళీ తర్వాత నేను మీకు తీసి చూపిస్తాను నేను. చూడండి, మనమైతే ఇట్లా మంచిగా పర్ఫెక్ట్గా కలిపేసుకున్న తర్వాత ఇట్లా మూత పెట్టి అయితే ఒక గంట సేపు అయితే పక్కకు పెట్టేసుకుందాము. చూడండి, నేనైతే ఒక గంట తర్వాత మీకైతే చూపిస్తున్నా. చూడండి, ఆయిల్ అంతా మంచిగా సపరేట్ అయ్యి చట్నీ మాత్రం మంచిగా పర్ఫెక్ట్గా కలిసిపోయింది అనమాట. ఒకవేళ మనకి ఇష్టమైతే మనం దోసకాయలో మిగిలిన వాటర్ ఏదైతే ఉందో అది కూడా వేసుకోవచ్చు. ఒకసారి మళ్ళీ ఒకసారి నేను కలిపి మీకు చూపిస్తా. చూడండి, నేను ఒకసారి అయితే మీకు కలిపినాక చూపిస్తున్నాను అనమాట. చూడండి, కొంచెం కొంచెం గట్టిగానే ఉందన్నమాట. మనకి ఇప్పుడు నేను దోసకాయలో సపరేట్ అయిన వాటర్ ఇట్లా గ్లాస్లో వేసేసి పెట్టి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఒక సగం సగం వాటర్ అయితే యాడ్ చేస్తున్నా నేను, సగం అయితే తీసేసుకుంటున్నా. చూడండి, మళ్ళీ ఒకసారి అయితే పర్ఫెక్ట్గా కలిపేసుకున్నా. ఈ కన్సిస్టెన్సీ అయితే మనకు సరిపోతుంది. ఒకవేళ ఫాస్ట్గా మనకు అయిపోతుందంటే మొత్తం వాటర్ వేసుకున్నా ఏం కాదు, కానీ మరీ జోరుగా అయిపోతుంది చట్నీ కాబట్టి కావాల్సినంత వాటర్ వేసేసుకొని కలిపేసుకోండి. ఫైనల్గా అయితే మనకు దోసకాయ తురుము పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మనకి Instant గా కలుపు కలుపుకోవచ్చు అనమాట. మనం ఈ రోజు కలుపుకొని ఈ రోజే తినేసేయచ్చు, రేపైనా తినేసే తినేసేయచ్చు. ఇట్లా ఫ్రెష్గా కలుపుకున్న చట్నీలు ఏమైతే అంటే టేస్ట్ బాగుంటుంది. వేడి అన్నంలో తినొచ్చు, సద్దన్నంలో తినొచ్చు, ఎలా తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. మనం రెగ్యులర్గా మామిడికాయ చట్నీ అయితే చాలా కలిపేసుకొని పెట్టుకుంటాం కదా, రెగ్యులర్గా అదే చట్నీ అంటే తినబుద్ధి కాదు కాబట్టి ఇట్లా ఫంక్షన్స్ అప్పుడు కానీ పండగలప్పుడు కానీ మనం ఇట్లా ఫ్రెష్గా Instant గా ఇట్లా కలిపేసుకుంటే మాత్రం టేస్ట్ బాగుంటుంది. పిల్లలు పెద్దలు కానీ చాలా చాలా ఇష్టంగా అయితే తింటారు అనమాట. నేనైతే ఇప్పుడైతే ఒక గిన్నెలోకి తీసి చూపిస్తాను మీకు.
చూడండి, నేను చట్నీ అయితే ఒక గిన్నెలోకి అయితే తీసి చూపిస్తున్నా కదా. చూడండి, మనం తురుముకున్నాం కదా, తురుముకున్న ముందుకు మనకు చట్నీ ఎట్లా అంటే మంచిగా తురుము దోసకాయ తురుము అయితే ప్రతి మంచిగా కారం దోసకాయ తురుము పర్ఫెక్ట్గా కలిసిపోతుంది అనమాట. అయితే మనం ముక్కలు కట్ చేసుకున్నప్పుడు ఇట్లా మనం ముక్కలు కావాలని ఇట్లా తీసేసుకొని ఇట్లా స్పెషల్గా తింటూ ఉంటాం కదా, అట్లా అట్లా బాగుంటుంది. తర్వాత మనకి ఇట్లా తురుము కాబట్టి ఎక్కడైనా మనం కొంచెం చట్నీ పెట్టుకున్నా కూడా మనకు దోసకాయ ముక్క అయితే వచ్చేస్తుంది కాబట్టి టేస్ట్ టేస్ట్ బాగుంటుంది, క్రిస్పీగా ఉంటుంది అనమాట. దోసకాయ ముక్క కూడా మనకు క్రిస్పీగా ఉంటుంది కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. చూడండి, ఫైనల్గా అయితే దోసకాయ తురుము పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఇదైతే. టేస్ట్ టేస్టీ ఉంటుంది. తర్వాత మనం ఫాస్ట్గా రెడీ చేసేసుకోవచ్చు అనమాట. కొంచెం మనకు జీలకర్ర మెంతుల పొడి, ఆవు పొడి అయితే కొంచెం మనం మిక్సీకి వేసుకున్నది ఉంటే చాలు, ఫాస్ట్గా అయితే కలిపేసుకోవచ్చు. Instant కలిపేసుకొని మంచిగా ఆ రోజే మనం తినేసేయచ్చు అనమాట. ఫైనల్గా అయితే దోసకాయ తురుము పచ్చడి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.